90స్లో చాలామంది హీరోయిన్స్ అద్భుతంగా నటించారు. 90s హీరోయిన్స్లో చాలామంది ఇప్పుడు మూవీస్కి దూరంగా ఫ్యామిలీతో ఉంటున్నారు. అలా ఉండేవారిలో సంఘవి గారు కూడా ఒకరు. సంఘవి గారు 1977 అక్టోబర్ 4వ తేదీన మైసూర్లో జన్మించారు. ఈమె అసలు పేరు కావ్య రమేష్. ఈమె కన్నడ, తెలుగు, తమిళ సినిమాల్లో 95కు పైగా చిత్రాల్లో నటించారు. శ్రీకాంత్ హీరోగా వచ్చిన మూవీ తాజ్మహల్. ఈ మూవీతో హీరోయిన్గా టాలీవుడ్కి పరిచయం అయ్యారు నటి సంఘవి. ఆ తర్వాత కృష్ణవంశీ దర్శకత్వంలో వచ్చిన సింధూరం చిత్రంలో నటించారు. ఆ తర్వాత స్టార్ హీరోలందరితో నటించి పాపులర్ అయ్యారు. సీతారామరాజు, సూర్యవంశం, మృగరాజు, సందడే సందడి వంటి మొదలైన సూపర్ హిట్ మూవీస్లో నటించారు. చివరిగా ఒక్కడే కానీ ఇద్దరు అనే మూవీలో స్పెషల్ రోల్లో కనిపించారు. ఆ తర్వాత మూవీస్కి దూరంగా ఉన్నారు. 2016లో వెంకటేష్ అనే బిజినెస్ మ్యాన్ని వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకి ఓ పాప జన్మించింది. సంఘవి గారు తన భర్త, కూతురుతో ఉన్న ఫోటోలు ఇప్పుడు వైరల్గా మారాయి. మీరు కూడా సంఘవి గారి బ్యూటిఫుల్ ఫ్యామిలీ ఫొటోస్ను ఈ వీడియోలో ఇప్పుడు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. Thank you for watching.